అందరికీ నమస్కారం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫ్యాన్స్ అందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చినట్టున్నారు థ్యాంక్ యూ ఒక్క వన్ మినిట్ వన్ మినిట్ నేను ముందుగా ఒక్కసారి ధనుష్ గురించి మాట్లాడి ఆయన్ని పంపించేయాలి ఆయనకి ఫ్లైట్ టైం అయింది సో ప్లీజ్ దాని తర్వాత మనం ఇష్టం ధనుష్ ఇట్ వాజ్ ఫెంటాస్టిక్ నీతో పనిచేయటం ఐ ఫీల్ ఇట్స్ ఆనర్ ఐ హీన్ యువర్ ఫిలిమ్స్ అండ్ నిన్ను సెట్స్లో చూశాను ద వే యూ గెట్ ఇన్ టు ద క్యారెక్టర్ ఈస్ జస్ట్ అవుట్ స్టాండింగ్ ధనుష్ గాడ్ బ్లెస్ యూ విత్ మచ్ మచ్ మోర్ గ్లోరీ And success, and that's all I can say. I'm so happy that I worked with you. Okay? నాది అందరూ బాగున్నారా చాలా చాలా దూరం నుంచి వచ్చారని విన్నాను కొంతమంది కర్నూలు నుంచి కొంతమంది ఖమ్మం నుంచి కొంతమంది అనంతపూర్ నుంచి తిరుపతి నుంచి వైజాగ్ నుంచి విజయవాడ నుంచి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరికీ ఢిల్లీయా ఢిల్లీ నుంచి ఓకే థ్యాంక్ యూ ఏంటి శివా వస్తుంది శివ ఇస్ కమింగ్ బ్యాక్ ఫోర్ కే వెరీ సూన్ ఓకే ఆల్ రైట్ కుబేర గురించి మాట్లాడుకుందాం కుబేర గురించి మాట్లాడాలంటే నాకు ఒకే వ్యక్తి గుర్తుకొస్తారు శేఖర్ కమల గారు ఇది నా సినిమా కాదు ధనుష్ సినిమా కాదు రష్మిక సినిమా కాదు ఇంకొకరి సినిమా కాదు కేవలం శేఖర్ కమల ఫిలిం మేమందరం దీంట్లో పాత్రలు పాత్రలు మాత్రమే శేఖర్ అటు ఎరా డాన్స్ వేస్తున్నావు రష్మిక అంటే బాగుంది కదా ఓకే శేఖరు తన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి తీసిన సినిమా ఇది తనే కాదు మమ్మల్ని కూడా మా కంఫర్ట్ జోన్ నుంచి బయటకి తీసుకొచ్చాడు శేఖర్ ఈ సినిమాతో అండ్ ఈ సినిమా గురించి చెప్పాలంటే మీరు బా మాయాబజార్ చూసారా ఎంతమంది చూశారు మాయాబజార్ మాయాబజార్ సినిమాలో ఎన్టీ రామారావు గారు హీరోనా ఏఎన్ఆర్ గారు హీరోనా ఎస్వి రంగారావు గారి హీరోనా సావిత్రి గారు హీరోనా కాదు కేవీ రెడ్డి గారు హీరో సేమ్ థింగ్ ఇది శేఖర్ కమ్ముల కుబేరా దట్స్ వాట్ ఐ కాల్ దిస్ మేమందరం రొటీన్ సినిమాల నుంచి బయటపడి ఒక కొత్త సినిమాలు చేయాలి కొత్త పాత్రలు చేయాలని ఉంటుంది నాకు కానీ ధనుష్కి కానీ రష్మిక కానీ మేమందరం శేఖర్ మీద నమ్మకం పెట్టుకుని శేఖర్ వచ్చి కత్ చెప్పినగానే పాత్ర ఏ పాత్ర అయినా పర్వాలేదు మేము చేస్తాము అని చెప్పి వెంటనే ఒప్పుకున్నాం శేఖర్ దట్ ఈస్ ఫర్ యూ ఇట్ ఈజ్ ఓన్లీ ఫర్ యూ అండ్ ఐ డోంట్ వాంట్ టాక్ అబౌట్ రష్మిక ఆర్ మేమెంత బాగా చేసాము మేమందరం ధనుష్ గురించి ఎంత బాగా చేశాడు అని కాదు ఇక్కడ శేఖర్ కమలాస్ టీమ్ చాలా రోజుల తర్వాత ఒక టీమ్ వర్క్తో పనిచేసిన సినిమా ఇది నాకు ఇట్ ఇస్ జస్ట్ అ ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్స్ ఎవ్రీబడి ద టోటల్ శేఖర్ శేఖర్ కమలాస్ టీమ్ చైతన్య గారు సూరి గారు అజయ్ కీర్తి ఎవ్రీబడి ద ఆర్ట్ డిపార్ట్మెంట్ ద ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కష్టపడ్డారు మమ్మల్ని కష్టపెట్టలేదు ఏ మాత్రం కష్టపెట్టలేదు థ్యాంక్ యూ మీ అందరికీ ఇంత చక్కటి ఎక్స్పీరియన్స్ ఇచ్చారు అండ్ ఆయన శేఖర్ గారు ఎంతో ధైర్యంగా చెప్తుంటే ఈ సినిమా చాలా హిట్ అవుతుందని చాలా ధైర్యంగా ఉంది నేను ఇంకా చూడలేదు సినిమా అండ్ డబ్బింగ్ చెప్తూ మాత్రమే శేఖర్ ఐ హ్యావ్ టోటల్ కాన్ఫిడెన్స్ ఇన్ యూ అండ్ అలాగే ఇంకో పాత్ర ఈ సినిమాలో డిఎస్పి డిఎస్పి ఈజ్ నేను ఆ నాది నాది పాట విన్న తర్వాత లేకపోతే పోయా దట్ సాంగ్ పోయిరా పోయిరా పాట విన్నగానే ఇట్ జస్ట్ ఫెంటాస్టిక్ ఒక పూనకం ఒక పూనకం వచ్చినట్టు వచ్చింది థ్యాంక్ యూ డిఎస్పి అండ్ వింటున్నాను అసలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అదరగొట్టేసావంట టోటల్గా థ్యాంక్ యూ అండ్ అండ్ ది అన్నోన్ ఫేసెస్ లైక్ ఖుష్బు అండ్ diboo <laughs> and all, all, the, all the faces so happy to work with you and uh, niket ledu nikoda and very happy to work with niket and everybody everybody and robo my friend <laughs> and khan Gargada, patel patel thank you for working థ్యాంక్ యూ ఫార్ వర్కింగ్ ఇట్ వాస్ వండర్ఫుల్ వర్కింగ్ విత్ ఆల్ ఆఫ్ యూ దట్స్ ఆల్ ఐ కెన్ సే అండ్ ఐమ్ విషింగ్ యూ ఆల్ ద బెస్ట్ గాడ్ బ్లెస్ యూ ద ఫిల్మ్ బికమ్స్ అ హ్యూజ్ హిట్ అండ్ ఎస్ ఫ్యాన్స్ మాట్లాడుకుందాం ఎన్ని సంవత్సరాలైనా మీ ప్రేమ అభిమానం చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది నేను ఎటువంటి పాత్రలు చేసినా మీరు ఒప్పుకుంటున్నారు చూస్తున్నారు అప్రిషియేట్ చేస్తున్నారు మీరున్నంత వరకు మీరున్నంత వరకు ఏఎన్ఆర్ లివ్ టుడేస్ ఫాదర్స్ డే టుడేస్ ఫాదర్స్ డే అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ పేరు పేరున చెప్పాలి తోటా తరుణి గారు ఉన్నారు తోటా తరుణి గారిని ఎప్పుడండి మిమ్మల్ని గీతాంజలి అప్పుడు చూశాను మీరు అలాగే ఉన్నారు నేను ఇలాగే ఉన్నా థ్యాంక్ యూ తోట ఫర్ బీయింగ్ దేర్ ఆల్ దీస్ ఇయర్స్ ఓకే అండ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి హుజ్ బీన్ ఇయర్ ఆ రష్మిక అన్నట్టు ఐ లవ్ యూ గైజ్ నేను నేనేమన్నాను ఐ కెన్ సే ఐ లవ్ యూ ఈ కేకలు ఎన్ని వింటుంటే హుషారు వస్తుంది ఐ లవ్ యూ అందరూ ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి హైదరాబాద్లో తాగి నడిపితే పట్టుకుంటారు చెప్తున్నాను ఇప్పుడే చెప్తున్నాను మీ అందరికీ డ్రైవ్ కేర్ఫుల్లీ గో హోమ్ కేర్ఫుల్లీ టుడేస్ ఫాదర్స్ డే అందరూ వెళ్ళి మీ నాన్నగారి గురించి దండం పెట్టుకోండి ఓకే థ్యాంక్ యూ వెరీ మచ్